1 2 3.
2
RA RA NA ANDAGADA
అబ్బో,
రాత్రిరంతా వస్తావని నీ రాక కొరకు నేనెదురు చూస్తి మామా, నువ్వు రాకపోయేసరికి రారా నా అందగడ అందాల చిన్నవాడ, రారా నా అందగడ అందాల చిన్నవాడ, రాత్రిరంతా వస్తావని రాక కొరకు చూసినాను, రాక రాక వచ్చిన ఊరు ఒరిమేన మామ, రారా నా అందగడ అందాల చిన్నవాడ, రారా నా మొనగడ అందాల ఒన్నెకడ, ఒరే రారా నా అందగాడ, రాత్రిరంతా వస్తావని నేను పట్టు చీర కట్టుకుంటి మామ, నువ్వు రాకపోయేసరికి రారా నా అందగడ అందాల చిన్నవాడ, రాత్రిరంతా వస్తావని పట్టు చీర కట్టుకుంటే రాత్రిరైనా రాకపోతే పట్టు చీర చింపి వేసిరు ఒరిమేన మామ, రారా నా అందగడ అందాల చిన్నవాడ, రారా నా అందగడ అందాల ఒన్నే కడ.
అబ్బో, సూపర్.
ఓరి మామ రాత్రిరంతా వస్తావని, రాత్రిరంతా వస్తావని నేను మల్లెపూలు పెట్టుకుంటే మామ, నువ్వు రాకపోయేసరికి రారా నా అందగడ అందాల చిన్నవాడ, రాత్రిరంతా వస్తావని మల్లెపూలు పెట్టుకుంటే రాత్రిరైనా రాకపోతే మల్లెపూలు తీసివేసిరు ఒరిమేన మామ, రారా నా అందగడ అందాల చిన్నవాడ, రారా నా మోనగడ అందాల ఒన్నే కడ.
అబ్బో, Super expression, super super.
Dance ఏం ఊపు.
కళలు కళలే అండి. ఇప్పుడు పాటలు వినలేము, ఇంకా బతికున్నారు. నువ్వు కూడా బతికున్న లోపల ఇంకొకరికి నేర్పి వెళ్ళు, అది నీ ధర్మం.
ఓకేమ్మా, అవునమ్మా, సంతోషంగా నేర్పి.
ఇవన్నీ చంపకండి.
అవునమ్మా,
గొంతు కూడా ఇలా బేస్ వాయిస్ ఉండాలి, షార్ప్ ఉండకూడదు.
అవునవును అవును,
నైస్ వాయిస్ బాగోదు, బోల్డ్ ఉండాలి.
గంభీరంగా.
వాయిస్ బాగానే ఉందమ్మా.
సూపర్. లేకపోతే చెప్పని మొహమాటే లేదు నాకు.
అవునులే అవునులే.